హాయ్ ఫ్రెండ్స్, ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్ను మూడు ఒకటితో కైవసం చేసుకుంది team India. దీంతో కెప్టెన్ rohit sharmaతో పాటుగా టీం మొత్తం సంతోషంలో ఉంది. విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ లాంటి స్టార్ ప్లేయర్లు లేకపోయినప్పటికీ, నాలుగో టెస్టుకు జస్ప్రీత్ బుమ్రా అందుబాటులో లేనప్పటికీ యువ క్రికెటర్లతో అద్భుతం చేశాడు కెప్టెన్ rohit sharma. తన అసాధారణ అనుభవంతో ఇంగ్లాండును మట్టి కరిపించాడు. ఈ క్రమంలోనే ఓ అరుదైన గౌరవాన్ని దక్కించుకున్నాడు ఈ హిట్ మ్యాన్. మరి rohit sharmaకు దక్కిన ఆ గౌరవం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. rohit sharma నాయకత్వంలో team India గత కొంతకాలంగా అద్భుత విజయాలు సాధిస్తూ వస్తుంది. ఇటీవల ముగిసిన వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడులో భారత జట్టును ఫైనల్ వరకు చేర్చాడు హిట్ మ్యాన్. కెప్టెన్గానే కాకుండా బ్యాటర్గాను సత్తా చాటాడు. కానీ టీంకు మాత్రం కప్పుని అందించడంలో విఫలమయ్యాడు. ఇదంతా కాసేపు పక్కన పెడితే ప్రస్తుతం ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్టు సిరీస్లో తనదైన సారథ్యంతో దూసుకెళ్తున్నాడు. యువ క్రికెటర్లకు స్వేచ్ఛను ఇస్తూ వారి నుంచి ఆటను రాబట్టుకుంటున్నాడు. ఇక ఈ విజయంతో ఫుల్ జోష్లో ఉన్న rohitకు అరుదైన గౌరవం దక్కింది. తమిళనాడులో పదకొండవ తరగతి మ్యాథ్స్ సిలబస్లో rohit పేరిట ఉన్న ముప్పై ఐదు బంతుల్లో టీ ట్వంటీ సెంచరీ రికార్డును పాఠ్యాంశంగా పొందుపరిచారు. ఈ సెంచరీని ఎగ్జాంపుల్గా తీసుకుని లెక్కల పరీక్షల్లో ఫంక్షన్స్ అండ్ రిలేషన్స్ కాన్సెప్ట్స్పై పలు ప్రశ్నలు అడిగారు. అందుకు సంబంధించి ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. అయితే rohit sharma cricket కెరీర్లో రికార్డులను ఇలా పాఠ్యాంశాలుగా పొందుపరచడం కొత్తేమీ కాదు. గతంలో ఓ అప్పర్ ప్రైమరీ పాఠ్య పుస్తకంలో హిట్మ్యాన్కు సంబంధించిన పాఠంను చేర్చారు. ఇక ఆ రికార్డు శతకాన్ని rohit sharma రెండు వేల పదిహేడు డిసెంబర్లో ఇండోర్ వేదికగా శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో చేశాడు. కేవలం ముప్పై ఐదు బంతుల్లో పది ఫోర్లు పన్నెండు సిక్స్లతో ఫాస్టెస్ట్ సెంచరీ చేశాడు. ఇది కొన్ని రోజులు ఇంటర్నేషనల్ టీ ట్వంటీలో జాయింట్ ఫాస్టెస్ట్ సెంచరీగా కొనసాగింది. కాగా గత ఏడాది చివరిలో జరిగిన ఆసియా క్రీడల్లో నేపాల్ ఆటగాడు కుశాల్ మల్లా ఈ రికార్డును బ్రేక్ చేశాడు. అతడు మంగోలియాతో జరిగిన మ్యాచ్లో ముప్పై నాలుగు బంతుల్లోనే సెంచరీ బాది రికార్డు సృష్టించాడు. అయితే ఈ రికార్డు సైతం ఎంతో కాలం నిలవలేదు. తాజాగా ఫిబ్రవరి ఇరవై ఏడున నమీబియా ఆటగాడు జాన్ నికోలో లాఫ్టీ ఈ రికార్డును బద్దలు కొట్టాడు. నేపాల్ బౌలర్లను ఊచకోత కోస్తూ కేవలం ముప్పై మూడు బంతుల్లోనే సెంచరీ చేసి టీ ట్వంటీలో వేగవంతమైన సెంచరీ రికార్డును తన పేరిట లిఖించుకున్నాడు. మరి rohit sharma రికార్డును పాఠంగా చేర్చడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.